నమస్తే అండి. ఇంతకాలం భర్తను లేపేసిన భార్యలను చూసి ఉంటారు, కానీ మొట్టమొదటిసారి భార్యను లేపేసినటువంటి భర్తను చూపించబోతున్నా. ఇది కూడా చేసిన ఒక బీజేపీ లీడర్ అన్నమాట, రాజస్థాన్కి సంబంధించి. అసలు ఏం జరిగింది, లవర్ కోసం భార్యనే లేపేసిన మహానుభావుడు గురించి, అతని చరిత్ర గురించి, అతని చిట్టా గురించి మొత్తం మనం మాట్లాడదాం. రాజస్థాన్లో ఒక దారుణం జరిగింది. ప్రియురాలు కోరిక మేరకు కట్టుకున్న భార్యను లేపేసినాడు ఒక బీజేపీ నాయకుడు. ఈ ఘటనలో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నారు. అజ్మీర్లోని కిషన్ గఢ్కి చెందినటువంటి బీజేపీ నాయకుడు రోహిత్ సైని, ఇతని ఏజ్ వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు. తన భార్య సంజు వయసు వచ్చేసి ముప్పై రెండు సంవత్సరాలు. ప్రియురాలి సహాయంతో భార్యను లేపు అవతలేసినాడు, చంపేసినాడు. అది సంగతి. అక్రమ సంబంధాలు వద్దురా నాయన, ఒక పెళ్ళాం ముద్దు ప్రశాంతంగా ఉంటారు జీవితాంతం అంటే కాదు కాదు మనకు కోరిందల్లా కావాలి అని చెప్పేసి కోరుకున్నాడు. ఇది పరిస్థితి. దీనికి పార్టీకి సంబంధం లేదు, అది సంగతి. నాలుగేళ్ల కుమార్తెతో విడాకులు తీసుకున్నటువంటి రీతు అనే ఇరవై ఐదేళ్ల ఉపాధ్యాయురాలు, బాబా బాబా సూపర్ అమ్మ, ఇరవై ఐదు సంవత్సరాలు అంట ఆ మహిళకి. పైగా విడాకులు తీసుకుంది. ఆమెకు వచ్చేసి నాలుగు సంవత్సరాల కూతురు కూడా ఉందన్నమాట. సో రోహిత్తో రెండేళ్లుగా అక్రమ సంబంధాన్ని మెయింటైన్ చేస్తా వస్తుంది ఈ మహిళ. ఈ మహిళ ఇద్దరు రహస్యంగా కలుసుకోవడం కొనసాగించినారు. దీంతో ప్రియురాలి ఒత్తిడి, మరి పెళ్లి చేసుకుందాం అనుకో లేకపోతే లేచిపోయి ఉందాం లేచిపోదాం అనుకుందో, మొత్తానికైతే నీ పెళ్ళం అడ్డుగా ఉంది చంపేయమని చెప్తే మన కుర్రోడు ఏం చేసినాడంటే చంపేసినాడు. ఇది పరిస్థితి. ఇది రాజస్థాన్లో జరిగింది ఈ దారుణం. ఎలా ఉందండి రోజు రోజుకి సిచ్యువేషన్, పరిస్థితులు ప్రపంచం అతి దారుణంగా తయారవుతాయి.